దోపిడీ చేసి లేకపోతే జోగి రమేష్ లాగా కబ్జాలు చేసిన సందర్భాలు ఉన్న వాళ్ళనే అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళ మీద ఎన్ని రకాలుగా మాట్లాడినా సరే కూటమి ప్రభుత్వం కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడూ పట్టించుకోవాలి. ఆడీడు పప్పుగాడు అన్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గాడు అన్నారు, రకరకాల అన్న వాళ్ళని కూడా వాళ్ళు వదిలేశారు. ఏడుసేరు అదోలో వాళ్ళ విధానం అలాగే ఉంటుంది, వాళ్ళు మనం పట్టించుకునేది అన్న విధానంలో వదిలేశారు. కానీ వాళ్ళు తప్పు చేస్తే మాత్రం వదల, వాళ్ళు ఎన్ని చేసినా సరే.
ఆంధ్ర అండి?
అవునండి.
అవునా?
తర్వాత మాట్లాడదాం ఒకసారి కూర్చోండి.
ఒక్క నిమిషం.
అండి ఆ విధంగా ఇదైంది తప్ప ఎవరో కూడా అంటే తప్పు చేయలేదు కాబట్టి, అంటే మన అంబటి రాంబాబు గారు ఏ విధంగా దొరకలేదు కాబట్టి, అవినీతి చేసో లేకపోతే ఏదన్నా కబ్జాలు చేసో లేకపోతే దొంగ పనులు చేసిన వాళ్ళే వాళ్ళు ఈ విధమైన శిక్షలో చేశారేమో కానీ ప్రతి ఒక్కళ్ళని అలా చేయలేదు. చేయాలనుకుంటే కొడాలి నాని గారికి ఎప్పుడో చేయొచ్చు. ఏం మరి వల్లభనేని వంశీని ఎందుకు చేశారు? ఎందుకంటే ఆయన చాలా కేసుల్లో దొరికేశాడు కబ్జాలో. అటువంటిది ఏంటంటే తప్పు చేసి దొరికిన వాళ్ళని ఎవరో వదిలే ప్రసక్తే లేదండి.
ఓకే సార్, అట్లాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని విడగొట్టాలని అటు రోజా గారు ఇటు అంబాటి గారు చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి చాలా మంది అభిమానులు బాధపడుతున్నారు. మరి వీళ్ళ కలయిక ఎలా ఉండబోతుంది అంటారు?
వీళ్ళ కలయికండి ప్రస్తుతానికి చాలా బలంగా ఉంది. ఒక బలమైన డైమండ్ అనుకోండి వాళ్ళిద్దరూ, మనం సూత్తో గుచ్చినంత మాత్రాన్ని పగిలిపోదు. అటువంటి దానికి రోజా గారు ఇటువంటి కాదు కదా, వాళ్ళు మోడీ గారితో చెప్తాం, మేము వాళ్ళతో చెప్తాం, ఆయనే చర్యలు తీసుకుంటాడు, వాళ్ళిద్దరిని నిర్దీయమంటాం. పవన్ కళ్యాణ్ గారి గురించి లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి మోడీ గారికి తెలీదా? లేకపోతే ఈవిడ చెప్పాలా? డైరెక్ట్ అపాయింట్మెంట్ ఉన్న వాళ్ళని పక్కనెట్టుకుని అసలు నీకు అపాయింట్మెంట్ ఇస్తారో ఎవరో నీకే తెలియదు. అటువంటి నువ్వు వాళ్ళ గురించి వాళ్ళని విడగొట్టే లేకపోతే వాళ్ళ గురించి మేము కంప్లైంట్ ఇస్తాం అని నువ్వేలు చెప్పేయటం నీ కార్యకర్తలు అంటే చదువు లేని వాళ్ళు ఏలుముద్రగాళ్ళు ఎవరన్నా నమ్ముతారేమో కానీ నీ కార్యకర్తలే పూర్తిగా నమ్మరు. అయితే ఒకటి నీ తరపున నువ్వు మాట్లాడాలి కాబట్టి, నీ పార్టీకి ఉత్సాహాన్ని కల్పించాలి కాబట్టి నువ్వు మాట్లాడతావు. కానీ ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవరో దాన్ని పట్టించుకునే స్థితిలో లేరు. ఏదో నీ పార్టీ తరఫున నిరాహార దీక్ష చేస్తున్నట్టు ఏదో రకంగా మాట్లాడు కాబట్టి మాట్లాడు, వాళ్ళు పెనాయిలతో కడుక్కుంటారు. దానికంటే ముందు వాళ్ళ నోళ్ళు ఎవరో చంద్రబాబు నాయుడు గారు పెనాయిలతో కడుక్కుంటారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నోరు పెనాయిలతో కడుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పులు చేశారనుకున్నా కాబట్టి. దానికంటే ముందుగా గోరంట్ల మాధవ్ గారిని, అవంతి శ్రీనివాస్ గారిని, అంబటి రాంబాబు గారిని వాళ్ళ ఒళ్ళంతా పెనాయిలతో కడిగిన తర్వాత వీళ్ళ నోళ్ళు పెనాయిలతో కడుక్కోవడానికి పెనాయిలు.
ఓకే సార్, అట్లాగే లోకేష్ గారు కూడా ఈ రెడ్ బుక్ గురించి కాకుండా బయట ప్రపంచం తిరుగుతున్నారు. అట్లాగే ఇవాళ ఒక